ఘోరంగా అయితే వర్షం వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత వర్షం వస్తుందో. ఈ గాలి దుమారకైతే ఈ చెట్టు మాది ఇక్కడ ఉండే చెట్టు, ఆ చెట్టు అయితే పడిపోయింది. అక్కడ ఒక చెట్టు ఉండే అది పడిపోయింది. అవతల నుంచి అక్కడ మొత్తం అయితే పడిపోయింది. ఆడ కూడా ఆడ కూడా ఏం లేదు, మొత్తం అయితే కంపెనీ మొత్తం ఎట్లా అయిపోయింది చూడండి. మా వాళ్ళు అయితే ఇక్కడ జమ అయింది. వర్షం వర్షం వస్తుంది మొత్తం, ఈ తీగ కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ ఇట్లా తిరిగింది వర్షం.
ఆ షాప్ ముంగట చెట్టు పడింది, ఇక చెట్టు పడింది, ఇక తీస్తున్నారు.
అదే వీడియో
మెల్లగా అది ఉండదేమో,
ఇట్లా పెట్టాలి, ఇట్లా ఏమన్నా ఇట్లా పెడితే అయిపోతుంది.
అట్టే పోతున్నారు. అక్కడ ఏమైంది, ముసలోడు ఇల్లు పోయిందేమో.
ఇట్లా పట్టు, ఇట్లా పట్టరా, ఇట్లా పట్టు.
ఊర్లో కూడా మొత్తం తడకలు విడకలు పడిపోయినాయి. ఇక అందరూ కొంచెం తక్కువ అయినాక చేస్తున్నారు అనమాట. చూడండి చెట్లు మొత్తం కింద పడిపోయినాయి. ఇక మా చెట్టుకి కూడా కింద పడిపోయింది. సందీప్ గాడు అయితే పట్టుకొని ఉన్నాడు. మొత్తం కింద నుంచి వెళ్ళిపోయింది. ఇక బురద పడుతుంది, జరుగు, బురద పడుతుంది. మాస్టర్ అటు పోయిండు. ఏమైంది? అందరు అటు పోతాను. మళ్ళీ ఇటు నుంచి మబ్బు రెడీ అయి ఉన్నది. ఇటు నుంచి కొంచెం వెలుగొచ్చింది కానీ ఇటు అయితే మబ్బు ఉన్నది మొత్తం. చూడండి మొత్తం ఊర్లలో కూడా చాలా చెట్లు పడ్డాయట అంటున్నారు. ఇక ఇప్పుడే కొంచెం వర్షం అయితే ఆగిపోయింది, వెళ్తున్నారు. మొత్తం బురద అంటుంది దుకాణం. చెట్టు ఎలాగైనా మంచిగా చేయాలని మా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇక గడ్డపర తీసుకురమ్మన్నాడు ఎవరినో. ఆటోలు ఇంతసేపు ఆగుండే ఇప్పుడైతే స్టార్ట్ అయినాయి, వెళ్తున్నాయి. చూడండి ఊర్లో కూడా చాలా చెట్లు పడ్డాయి. చెట్టునైతే మా ఆయన బలంగా నెట్టుతున్నాడు. ముసలామె ముసలామె అయితే బతకది, అది పోయింది మొత్తం అంటుంది, ముట్టుకుంటుంది ఉండదు. మొత్తం అయితే పడిపోయినాయి ఇక. అయ్యో మొత్తం బురద అయిందని సందీప్ గాడేమో మొత్తుకుంటాడు. అది కూడా పడ్డది తీగ. ముసలామె మొత్తుకుంటాంది ఇక్కడ వచ్చి. మా ముసలామె
చేసిందంట
ఇగో మా ఆయన పాట.
గుండెల్లో.
కడదాం.
అది ఉండదు. మొత్తుకోదు, ఇక సైలెన్స్ ఉంటది. ఇక మొత్తం పడిపోయింది. ఇప్పుడు అయితే కడుతున్నారు. ఇక చిమటలు వస్తున్నాయి ఇప్పుడే, ఇప్పుడు ఇప్పుడే చెమటలు వస్తున్నాయి. ఇదేమో ఊరికే చట్నీ తుడుచుకుంటుండ.
मग की आगे ते
ఓ పైన కట్టాల ఒకటి తీగ మొత్తం పడిపోయింది. ఇక మా ఆయనకి ఇష్టమైన తీగ అన్నమాట, ఎంతో ఇష్టంతో తీసుకొచ్చిండు. అట్లా అయ్యేసరికి ఇక కొంచెం బాధ అనిపిస్తాను.
पूरे झाड सुविधा करावा झाड काय बाबा काम बांधायचं
ఆ
బాగా
हा रे बा मॅडम बोलला की झोपला ना
పడ్డాయేమో మొత్తం ఇక
मोठा पडायचं ए
ఇల్ల తడకలు పడే మరి లేనిది ఒక పంచాయతీ. మీ అమ్మాయి వస్తుంది మమ్మల్ని. నువ్వెందుకు ఎక్కుతున్నావు?
लाली पाडे
పాట పాట లాలి పాడే జోల పాట కదా, అమ్మ పాడే జోల పాట.
हा तेथे झाड पडला इतकं झाड हेरा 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 महादेव किती झाडा गेले.
झाडा नाही माता झाड पडला की या
हा ए
వీడు పెట్ పట్టెన్ పెట్టెని పట్టుకొని ఉన్నాడు. వీళ్ళిద్దరు అయితే కడుతుండ్రు, మా ఆయన ప్లస్ సురేష్ బాబాయ్.
मोठे तो लगेच घरचे होणार आता.
మంచిగా కట్టుండ్రి. మొత్తం చెట్లన్నీ అటు ఇటు వంగి అనమాట. రోడ్లంతా నీట్గా ఉండే మొత్తం ఇక కస్తు తయారైంది. ఇక మా
मध्ये एकदम मिरच्या करता म्हणला तुमचा एक काकडी खाता म्हणल्या पाणी आला म्हणल्या म्हणल्या.
ఇగో ఇది మా ఊరు దగ్గర వేసిండ్రు, బోటింగ్ దగ్గర ఇక్కడైతే వేసిండ్రు. మొత్తం షెడ్ అయితే కూలిపోయింది. ఇక్కడ నుంచి అక్కడ వద్ద గాలి రాలేదు, మొత్తం అంతా లేచిపోయింది. రేకులన్నీ కింద పడ్డాయి.
మా ఇంటి దగ్గర ఉంటుంది. ఇట్లా అయింది చూడండి, మొత్తం ఘోరమైంది. ఇట్లా పైనుంచి అయితే మొత్తం పడేసినాయి, మొత్తం అంతా కింద పడ్డది, మొత్తం పోయింది చూడండి. అయితే మా పక్కన ఉంటుంది, ఇదంతా మొత్తం అయితే పడిపోయింది చూడండి. ఇది మొత్తం వెళ్ళిపోయింది, మొత్తం అయితే పోయింది చూడండి. ఇక్కడ నుంచి అయితే మొత్తం రేకులు వచ్చినాయి. చాలా వరకు గాలి బాగా వచ్చింది, ఆ గాలితో అయితే ఇట్లా అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఇప్పుడు ఎండ కొడుతుంది మళ్ళీ, ఎందుకో ఘోరం అయితే ఘోరం గాలి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మా ఇంటి ముంగడ పడ్డది, ఇక్కడ పడ్డది, ఇక్కడ పడ్డది, చెట్టు పడ్డది, ఈ రేకులు ఎగిరిపోయినాయి.
ఇప్పుడైతే ఇక మిర్చి చేయడానికి క్లీన్ చేస్తున్నాడు. గిరాయి వస్తుంది అనమాట. వెదర్ కూడా కూల్ అయిపోయింది కదా, ఇక తినడానికి వస్తున్నారు బాగా మంది.
ఘోరం అయితే వర్షం, గాలి వచ్చింది, వర్షం
వర్షం అంతా ఏం రాలేదు కానీ గాలి బాగా వచ్చింది అనమాట. ఒక రేంజ్ లో తుఫాన్ లేపింది.
తుఫాన్ కాదు, సునామీ లెక్క వచ్చింది.
మిర్చిలా గిరాకీ ఇట్లా మొత్తం క్లీన్ చేసుకుంటాడు. ఇక్కడ ఇక్కడ కొంచెం వర్షం పడ్డది అనమాట, లైట్ గా ఉరిమింది, ఉరిసింది,
వర్షం వర్షం
లోపల కూడా ఉరిసింది కిటికీల నుంచి కిటికీల నుంచి.
ఏడా
సో మా ఆయన అయితే మిర్చీలు చేస్తున్నాడు, నవ్వుతాండు.
వేడైతే ఏ వర్షం వస్తుంది ఏమో వేడి చాలా
వర్షం వచ్చింది బట్ వేడి అవుతుంది, వేడి షురు అయింది మళ్ళా.
వేడి గాలి దుమారం వచ్చింది ఫ్రెండ్స్, ఘోరం వస్తుంది. కష్టపడలేదు మాకైతే, భయపడ్డాము మేమైతే ఆల్రెడీ, ఎందుకంటే రేకులు ఉన్నాయి కదా, దాన్ని చాలా భయపడ్డాం,
మాదైతే ఎగిరిపోతుందని నాకైతే కొంచెం భయం అయింది అనమాట. మొత్తం రేకులే కదా, షెడ్ ఎగిరిపో అది మొన్న చేసిన ఇల్లు అనమాట, అది పోతుందని నాకైతే భయం అయింది. మేమైతే షాప్లో ఊరికి వచ్చి సప్పుడేకున్నా మంచిగా అయింది. మా పిల్లలు ఇంకా లేరు, లేకుంటే మా కృతిక పాప అయితే మస్తు భయపడుతుంది.
భయపడ్డాం.
ఆమె గాలి వచ్చినా వాన వచ్చినా ఫుల్ భయపడుతుంది అనమాట.
షాప్ అయితే క్లోజ్ చేసినాము, షాప్ అయితే క్లోజ్ చేసినాము. మా పాప అయితే డోర్ పెడుతుంది. ఎందుకు డోర్ పెడుతున్నా బేటా, పెట్టకో తీస్తా అంటుంది మళ్ళీ. దెబ్బ తగులుతా దెబ్బ తగులుతాయి మరి.
పగిలింది.
తగిలిందా? తగులుతా మరి చెప్పిన కదా. మొత్తం
ఇప్పుడైతే ఇక క్లోజ్ చేసినాం. టైం వచ్చేసి చాలానే అవుతుంది.
తొమ్మిదిన్నర పది అవుతుంది.
వర్షం వచ్చింది కదా, గిరాకీ కాదనుకున్నాం కానీ ఇక కొంచెం ఎక్కువనే గిరాకీ అయింది రోజు కన్నా.
కరెంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఫైనల్ ఇప్పుడు వచ్చింది కరెంటు.
కరెంట్ అయితే
మేమైతే చార్జర్ లైట్ తోటి అయితే అక్కడ మిర్చిలు చేసినాము. ఇవాళ బాగా ఎక్కువ గిరాకీ అయిపోయింది, కాకపోతే మాకే దూరం తీరిపోయింది అన్నట్టు అయింది. చాలా అంటే చాలా కష్టంగా అయింది. ఏం కూర చేసిన వచ్చినా
తోటకూర తోటకూర పప్పు.
తోటకూర పప్పాయ చేసింది, నేను తీసుకొచ్చిన మధ్యాహ్నం పోయి అన్నం అది పెట్టేసింది. ఇంకెప్పుడు తినలేదు. ఇప్పుడు ఇంకా మావిడైతే ఇప్పుడు బాగా అలసిపోయినాం అందరం. అది మొత్తం కూలర్ వేసుకుంటా ఉంటుంది మా ఆవిడ. ఏంది ఆ కొత్త ఉయ్యాల పెట్టింది మా పాపకు, తాత వచ్చింది కదా పెట్టేసింది. అయితే ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి అన్నం తినాలి,
ఇక ఇప్పుడు అన్నం తినవా? ఇక కాలు చేతులు
స్నానం చేయాలి.
మొత్తం వర్షం మర్చిపోయినా కానీ చాలా ఉక్క పోసింది అనమాట.
ఇప్పుడు వేడవుతుంది.
కరెంట్ వచ్చింది, ఇక రాదనుకున్నా నేనైతే. ఇక నైట్ మొత్తం పండుకున్నాను, చాలా కష్టం అనుకున్నా కానీ వచ్చింది. ఏమైంది? కొత్తది కొత్తది
ఇప్పుడు కాదు బేటా, తొమ్మిదిన్నర పది అవుతుంది దగ్గర దగ్గర.
ఉందా. నేను కడిగే వరకు నేను ఇక్కడ సర్దుతా, మొత్తం బట్టలు గిట్ట సర్దేటి ఉన్నాయి. అటైతే మొత్తం ఉరిసింది అక్కడ కిచెన్లో.
సరే.